అందరికీ నమస్కారం అండి. Welcome to KalavakolluTalks. Friends, ఇక్కడ నేను ఒక ఇవాళ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే, ప్రపంచం మొత్తం కలిసి ఒక ఫ్యామిలీ లాగా ఉంటే ఎలా ఉంటుంది? జస్ట్ ఇమాజిన్, అసలు ఎంత బాగుంది. ఈ ప్రపంచం మొత్తం ఒక కుటుంబం లాగా, ఇండియా కానీ, చైనా కానీ, పాకిస్తాన్ కానీ, అమెరికా కానీ, రష్యా కానీ, ఇంగ్లాండ్ కానీ, ఆస్ట్రేలియా కానీ, ఇలా అన్ని దేశాలు కలిసి హ్యాపీగా ఒక ఫ్యామిలీ లాగా ఒక స్టే ఒక రౌండ్ టేబుల్గా కూర్చొని హ్యాపీగా మీ ప్రాబ్లమ్స్ ఏంటి, మీకేమైనా మీ పేదరికం గురించి చెప్పండి, మీ యుద్ధాల గురించి మాట్లాడుకోవడం, ఎకానమీ గురించి మాట్లాడుకోవటం, అలాగే వాతావరణ సమస్యల మీద గురించి మాట్లాడుకోవడం. అరే ఇలా కలిసి కూర్చొని ఆ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుంటే వాహ్, ఎంత బాగుంటుంది నిజంగా. సో అలాంటి ఆలోచనతో మనం ఇప్పుడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అలాంటి ఆలోచనతోనే వసుధైక కుటుంబం, వసుధైక కుటుంబం అనే ఆలోచనతో ఇదే ఈ ట్యాగ్ లైన్తో మనం ఇప్పుడు జోహన్స్బర్గ్, సౌత్ ఆఫ్రికాలో ఉన్నటువంటి జోహన్స్బర్గ్లో మనకిప్పుడు జీ ట్వంటీ సదస్సుకి ఈ ఈ ట్యాగ్ లైన్తో మన నరేంద్ర మోదీ గారు వెళ్తున్నారు. సో నిజంగా కాన్సెప్ట్ అనేది చాలా చాలా అద్భుతంగా ఉంది. కాన్సెప్ట్ అనేది వసుధైక కుటుంబం అనే కాన్సెప్ట్ చాలా చాలా అద్భుతంగా ఉంది. సో అసలు ఈ వసుధైక కుటుంబం అనే ట్యాగ్ లైన్తో నరేంద్ర మోదీ గారు అక్కడికి ఎందుకు వెళ్తున్నారు, అసలు ఈ జీ ట్వంటీ ఏంటి ఏంటి అనేది, దీనివల్ల మనకు వచ్చేటువంటి సాధారణ ప్రజలైనటువంటి మనకొచ్చే బెనిఫిట్స్ ఏంటి అనేది ఒక్కసారి లోతుగా చర్చిద్దాం. అసలు జీ జీ ట్వంటీ అంటే ఏంటంటే గ్రూప్ ఆఫ్ ట్వంటీ, అంటే ప్రపంచంలో అత్యంత శక్తివంతమైనటువంటి దేశాలు పంతొమ్మిది దేశాలు ఏవైతే ఉన్నాయో అవి, ఇంకొకటి యూరోపియన్ యూనియన్ కలిపి ఇరవై దేశాలకు ఏర్పడి ఈ జీ ట్వంటీ సదస్సుని క్రియేట్ చేసుకున్నాయి. అంటే ప్రపంచంలో డబ్బు అత్యధిక డబ్బున్న దేశాలు, అత్యంత పవర్ఫుల్ దేశాలు కలిపి కూర్చొని మాట్లాడుకునేటువంటి ఒక చర్చా వేదికే ఈ జీ ట్వంటీ మీటింగ్ అనమాట. అయితే ఈ జీ ట్వంటీలో దగ్గర దగ్గర దాదాపు ప్రపంచం మొత్తం జీడిపిలో ఎనభై శాతం జీడిపి ఈ ఇరవై దేశాల దగ్గరే ఉంటుందంటే ఆశ్చర్యమేం కాదు. అంతేకాకుండా ప్రపంచం మొత్తం జరిగేట జరిగేటటువంటి ట్రేడ్లో డెబ్బై ఐదు శాతం ట్రేడ్స్ డెబ్బై ఐదు శాతం ట్రేడు ఈ ఇరవై శా ఇరవై దేశాల మధ్యలోనే నడుస్తూ ఉంటుంది. సో అంత అత్యంత శక్తివంతమైనటువంటి ఈ జీ ట్వంటీ ఈ ఇరవై దేశాలు కలయిక చాలా మోస్ట్ పవర్ఫుల్ మీటింగ్గా మనం చెప్పొచ్చు. అయితే ఈ మీటింగ్లో ఇండియా తను చాలా స్ట్రాంగ్ రోల్ ప్లే చేయాలనుకుంటుంది. అలాగే ఈ జీ ట్వంటీతో పాటు గ్లోబల్ సౌత్కి కూడా తనే పెద్దన్నగా వ్యవహరించాలని చెప్పి ఇండియా ఆలోచిస్తుంది. ఇంతకీ ఈ GlobalSouth అంటే ఏంటి? ఈ GlobalSouth అంటే ఏంటంటే మనకి డెవలపింగ్ కంట్రీస్, ఆసియాలో డెవలపింగ్ కంట్రీసు, ఇంకా చుట్టుపక్కల ఉన్నటువంటి పేదరికమైనటువంటి దేశాలు, అత్యధిక సమస్యలు ఉన్నటువంటి దేశాలు, అత్యధిక ప్రజలు ఉన్నటువంటి దేశాలు, ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి దేశాలకి నాయకత్వం వహిస్తూ వాటి తరఫున మాట్లాడడానికి ఇండియా సిద్ధమవుతుంది. సో అందుకనే ఈ జీ ట్వంటీ సదస్సులో తను వసుధైక కుటుంబం అనే ట్యాగ్ లైన్తో ముందుకెళ్తుంది. సో ఈ అసలు ఈ వసుధైక కుటుంబం అనే ట్యాగ్ లైన్ అంటే ఏంటంటే, మనమంతా ఒక ఫ్యామిలీ, మన ప్రపంచం మొత్తం ఒక ఫ్యామిలీ. మీ కులాలు వేరవ్వచ్చు, మతాలు వేరవ్వచ్చు, ప్రాంతాలు వేరవ్వచ్చు, ఏంటి అలాగే మీ కల్చర్ వేరై ఉండొచ్చు, కానీ మనం నివసించే భూమి ఒకటే, మనం నివసించేటువంటి భూమి ఒకటే. కాబట్టి మనం అందరం, మన ప్రజలందరం ఒకటిగానే బతుకుదాం. సో దీనికి ఇండియా ఇంకో విషయం ఏం మాట్లాడాలనుకుంటుందంటే, పెద్ద దేశాలతో కూర్చొని, బాబు క్లైమేట్ చేంజ్ గురించి నువ్వు మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పి జీ ట్వంటీలో మాట్లా మాట్లాడాలనుకుంటుంది. మిగతా పంతొమ్మిది దేశాలతో చెప్పాలనుకుంటుంది క్లైమేట్ చేంజ్. ఎందుకంటే ఏదైతే పెద్ద పెద్ద దేశాలు అయితే ఉన్నాయో, నువ్వు ఎక్కువ కాలుష్యం చేసావు, మీరందరూ ఎక్కువ కాలుష్యం చేశారు, కాబట్టి గ్లోబల్ వార్మింగ్ పెరిగిపోయింది. కాబట్టి ఇప్పుడు నువ్వు రీపేమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రీపేమెంట్ ఏ రకంగా చేయాలనుకుంటున్నావు అంటే క్లైమేట్ చేంజ్ టెక్నాలజీ రూపంలో పేద దేశాలకి నువ్వు చేయాలి. ఎందుకంటే ఈ గ్లోబల్ వార్మింగ్ వల్ల నీకన్నా ఎక్కువగా నష్టపోయింది అత్యధికంగా ఈ పేద దేశాలే నష్టపోయినాయి. కాబట్టి ఈ పేద దేశాలకి నువ్వు మీరందరూ రీపేమెంట్ అంటే వాళ్ళకి టెక్నాలజీ రూపంలో కానీ క్లైమేట్ చేంజ్ రూపంలో కానీ నువ్వు హెల్ప్ చేయాల్సినటువంటి, మీరందరూ హెల్ప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఇక్కడ అని చెప్పి మాట్లాడాలనుకుంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ట్రేడ్ డీల్, ఎకానమీ గురించి, ట్రేడ్ గురించి మాట్లాడాలనుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ జీ ట్వంటీలో ఇండియా రిలయబుల్ పార్ట్నర్గా మారాలనుకుంటుంది. ఒక రిలయబుల్ పార్ట్నర్గా మారాలనుకుంటుంది. ఎందుకంటే తను తన స్లోగనే వసుదైక కుటుంబం. సో ఈ ఒక్క స్లోగన్తో ఈ ఇరవై దేశాలకు సంబంధించి నేను మీ అందరికీ పార్ట్నర్షిప్గా ఉంటాను, పార్ట్నర్గా ఉండాలనుకుంటున్నాను అని చెప్పి, ఒక రిలయబుల్ పార్ట్నర్గా ఉండాలనుకుంటున్నానని చెప్పి చెప్పాలనుకుంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ జియో పొలిటికల్ ఇన్ఫ్లు ఇన్ఫ్లుయెన్స్ ఎలా ఉంటుందంటే, ఒక పక్కన చైనా కానీ అమెరికా కానీ ముందుకు దేశాలకి అనుగుణంగా ఒకదానికి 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 దేశాలకి ఆకర్షించు ఆకర్షించుకుంటూ వెళుతున్నాయి. ఎలా అంటే చైనా కానీ అమెరికా కానీ పక్క దేశాలకు లోన్లు ఇవ్వటం కానీ, కొత్త ప్రాజెక్ట్స్ చెప్పడం కానీ, బెల్ట్ రోడ్ ఇనిషియేటివ్స్ చేసుకోవడం కానీ అలా వెళ్ళిపోతున్నాయి. సో ఇప్పుడు కూడా ఇండియా కూడా అదే పందాలే వెళ్ళాలని చెప్పి ఆలోచించుకుంటుంది. కానీ ఇండియా ఏం చెప్తుందంటే నా మోడల్ వేరు, వాళ్ళలా కాదు, నా మోడల్ వేరు. నా మోడల్ ఏంటంటే నేను రెస్పెక్ట్ ఇస్తా, పార్ట్నర్షిప్ ఇస్తా, అలాగే ఫ్యామిలీలా చూసుకుంటా, ఇది నా మోడల్ అని చెప్పి ఇండియా జీ ట్వంటీ సదస్సులో మాట్లాడాలని చెప్పి ఫిక్స్ అయింది. సో ఇదంతా బాగానే ఉంది. ఇక్కడ వరకు ఇండియా ఈ రకంగా మాట్లాడుతుంది, వసుదైక కుటుంబం అంటుంది, మనం అందరం ఒకటే అంటుంది, అలా చెప్పాలనుకుంటుంది, ఇదంతా బాగుంది. సో ఇలా చెప్తే, ఇలా చేస్తే సాధారణమైనటువంటి ప్రజలైనటువంటి మనకు డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా మనకు వచ్చేటువంటి అడ్వాంటేజ్ ఏంటి? మనకు వచ్చేటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ ఒకవేళ నిజంగా క్లైమేట్ చేంజ్తో క్లైమేట్ చేంజ్ అనే కాన్సెప్ట్తో గ్లోబల్ కంట్రీస్ అన్ని యాక్సెప్ట్ చేశాయి అంటే మన మనలాంటి పేద దేశాలు, సారీ మన పేద దేశం ఇది కాదు, పేద దేశాలు అయితే ఏమున్నాయో అలాగే మన దేశానికి కానీ గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్స్ గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్స్ ఏమైతే ఉన్నాయో అవి మనకు వస్తాయి. అలాగే పేద దేశాలకి వస్తాయి, చాలా కంట్రీస్కి వస్తాయి. దానివల్ల ఏమవుతుంది, IT రంగంలో కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో కానీ, స్టార్టప్స్లో కానీ ఉద్యోగ అవకాశాలు అనేవి పెరుగుతాయి. అంతేకాకుండా గ్రీన్ టెక్నాలజీ, రెన్యూవబుల్ ఎనర్జీ రంగాల్లో అభివృద్ధి పనులు అనేవి, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అనేవి, కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్స్ అనేవి వస్తాయి అన్నమాట. అలాగే ఇంకొకటి ఏంటి, మన మోడల్స్ ఏమున్నాయి, మనకి యూపీఐ పేమెంట్స్ అనేది మన మన మోడల్, డిజిటల్ పేమెంట్స్ అనేది మన మోడల్. సో ఇలాంటి మోడల్స్ అనేది ఇలాంటి మోడల్స్ పక్క దేశాలు ఏవైతే అలవాటు చేసుకుంటాయో, అడాప్ట్ చేసుకుంటాయో అప్పుడు మనకి మన దేశం యొక్క ఇమేజ్, రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది. ప్లస్ కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్స్ కూడా మనకి మన దేశానికి రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి ట్యాగ్ లైన్, సో ఈ వసుదైక కుటుంబం ట్యాగ్ లైన్ వెనక ఇంత పెద్ద ప్లాన్, ఒక స్ట్రాటజిక్ క్యాలిక్యులేటెడ్ ప్లాన్ అనేది ఉంది. సో ఇంత పెద్ద క్యాలిక్యులేటెడ్ ప్లాన్తో మన భారతదేశ ముఖ్యమంత్రి సారీ మన భారతదేశ ప్రధానమంత్రి గారు జీ ట్వంటీ సదస్సులో జోహన్స్బర్గ్లో మాట్లాడడానికి సిద్ధమవుతున్నారు. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏం చెప్పాలనుకుంటున్నారంటే, మనం పార్టీ పాలిటిక్స్ చేయడం మానేసేద్దాం, హ్యుమానిటీ హ్యుమానిటేరియన్ పాలిటిక్స్ చేద్దాం, పార్టీ పాలిటిక్స్ మానేద్దాం, హ్యుమానిటేరియన్ పాలిటిక్స్ చేద్దాం, యుద్ధాన్ని ఆపేద్దాం, యూనిటీగా ఉందాం అని చెప్పి ఇలాంటి స్లోగన్స్, ఇలాంటి ట్యాగ్ లైన్స్తో మన నరేంద్ర మోదీ గారు అక్కడికి వెళ్ళి మాట్లాడాలనుకుంటున్నారు. అయితే ఇంత సింపుల్గా, ఇంత స్మూత్గా వెళితే అక్కడ జీ ట్వంటీలో మనకి మంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందా, లేదా అగ్రెసివ్గా మాట్లాడాలనుకుంటున్నారా? అంటే మీ అభిప్రాయాలు ఎలా ఉంటుంది? మనం అగ్రెసివ్ అప్రోచ్తో వెళ్ళాలా, ఇలాంటి సాఫ్ట్ పవర్ఫుల్ లైన్స్తో వెళ్ళాలా అనేది మీరు కూడా నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.